Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సరేనా? సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకునే వాళ్ళు డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? So hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంటెన్షన్తో చేయాలి ఏది చేసినా కూడా, ఓకేనా? సో ఈ మధ్య కాలంలో కూడా చాలామందికి రీయూనియన్ అయిందని చెప్పారు. సో మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ద్వారా కూడా నేను మేము సక్సెస్ సాధించామని చెప్పేసి నాకు కాల్ చేసి చెప్పడం జరిగింది చాలామంది, ఓకేనా? సో ఇంకోటి ఏంటంటే మీరు ఫస్ట్ మీ ఎనర్జీ అనేది మీరు చెక్ చేసుకోండి, మీ మీ ఇంట్యూషన్ పవర్ చెక్ చేసుకోండి. మీ మీరు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు, మీ ఎనర్జీ లెవెల్ ఏంటి అది మీరు చెక్ చేసుకోండి ఫస్ట్, సరేనా? అది సో ఒక మెంటల్ పీస్, ఒక ఒక మెంటల్ పీస్ని కలిగి ఉండండి. ఎప్పుడు కూడా ప్రాక్టికల్గా ఉండండి, ప్రజెంట్లో ఉండండి, ఒక మెంటల్ పీస్ని కలిగి ఉండండి, ఓకేనా? సో ఒక లో ఎనర్జీలో, సాడ్ ఎనర్జీలో ఎప్పుడు కూడా ఉండకూడదు, ఓకేనా? నెగిటివిటీలో ఉండకూడదు, పాజిటివిటీగా ఉండండి, ఓకేనా? సో మీరు అనుకున్న పనులు అవన్నీ కూడా సక్సెస్ చేయగలుగుతారు, ఓకేనా? ఓకే, ఒక నెగిటివిటీలో ఎప్పుడు కూడా ఉండకూడదు, పాజిటివ్గానే ఆలోచించండి, పాజిటివ్ థింకింగ్ చేయండి, పాజిటివ్ ఫ్రెండ్స్ ఏర్పడతారు, పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ఏర్పడుతూ ఉంటుంది అనమాట, ఓకేనా? సో మన బాడీలో ఎప్పుడు కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఫ్లో అవ్వాలి, ఓకేనా? సో పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి, ఎప్పుడు కూడా అలైన్డ్గా ఉండాలి, బ్యాలెన్స్డ్గా ఉండాలి, నెగిటివిటీలో ఎప్పుడూ ఉండొద్దు, ఓకేనా? సరే, మరి ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, సో విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణాలు, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది లేకపోవడము, ఓకేనా? సో ఇంకా కోర్టు ఇష్యూస్, భూ తగాదాలు, ఆస్తి వివాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, సో వీటికి సంబంధించి మీకు ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారం నేను ఇస్తాను, ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు, సరేనా? ఓకే, సో మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం, సరే అండి. సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth imagine చేసుకోండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. మీ పార్ట్నర్ ఫేస్ ఇమాజిన్ చేసుకోండి, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకోండి.
Happy family, okay. Angel of balance, victory, angel of love, walking away. Okay, so ఈ కార్డ్స్ మనం క్లారిఫై చేద్దాం. సో ఇక్కడ ఏంటంటే, సో ఇక్కడ మీ ఇద్దరి ఎనర్జీస్ అంటే మీరు మీ పర్సన్ విషయం, ఇక్కడ మీరు మీ పర్సన్ విషయంలో చాలా హార్ట్ఫుల్ ఎమోషన్స్లో ఉన్నారు. ఓకేనా? ఇక్కడ ఇద్దరికి కూడా ఇంటిమసీ క్రేవింగ్స్ ఎక్కువగా ఉన్నాయని తెలుస్తుంది. సో ప్రజెంట్ సిచ్యువేషన్లో సో ఇంకా సెక్సువల్ ఫీలింగ్స్ అంటే కలవాలి, క్రేవింగ్స్ ఇలా ఎక్కువగా ఉన్నాయని కనిపిస్తుంది. మీరు మీ పర్సన్ ఇద్దరు హ్యాపీనెస్ కోరుకుంటున్నారు. ఓకేనా? ఇద్దరి మధ్య మీరు ఇద్దరు మ్యారీడ్ అయినా అయి ఉండొచ్చు, లేదా వేరు వేరు పర్సన్తో మ్యారీడ్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ ప్రేమ అనేది చాలా ఎక్కువ కనబడుతుంది. సో మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఈ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఇద్దరు ఒకరికొకరు మేనిఫెస్ట్ చేస్తున్నారు ఇక్కడ అని కనబడుతుంది. సో నేను ఓవరాల్ ఎనర్జీస్ చెప్తున్నాను. సో సెక్సువల్ డిజైర్స్ కూడా ఇద్దరికి మీరు ఇద్దరు దూరంగా ఉన్నా కూడా కనిపిస్తున్నాయి సెక్సువల్ డిజైర్స్ అనేది. So twenty four by seven తను మీ గురించి, ఫైనాన్షియల్ గురించి ఎక్కువగా, అంటే మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నట్లు కనిపిస్తుంది. సో తన స్ట్రెంగ్త్ అంటే తన బల బలాలు, బలహీనతలు, తన వీక్నెస్ అంతా మీరే అని కనబడుతుంది. మీ ఇద్దరు మ్యూచువల్ లవ్లో ఉన్నారు, మీ ఇద్దరు నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో కలిసి ఉన్నా కూడా డెఫినెట్గా ఇదే ఎనర్జీ కనబడుతుంది. అంటే ఇది కరెంట్ ఎనర్జీస్ అన్నమాట. సో సరే, ఇంకా మనం కార్డ్స్ వేసి చూద్దాం. మనం ఇక్కడ ఒక నిమిషం లవ్ కార్డ్స్ వేసి చూద్దాం. Broken, understanding, unsatisfied, unworthy, okay, forgiveness. సరే, ఈ ఫైవ్ కార్డ్స్ క్లారిఫై చేస్తాను. సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా పాస్ట్లో మీ పర్సన్ మీతో నిజాయితీగా లేకుండా, నేను టోటల్ ఎనర్జీ చెప్తున్నాను ఇక్కడ. పాస్ట్లో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీతో లాయల్గా లేకుండా, ఒక్క మాటలో చెప్పాలంటే చీటింగ్ ఎనర్జీ, అబద్ధాలు ఇవన్నీ జరిగాయని కనబడుతుంది. ఈరోజు మిమ్మల్ని ఏ ఏ ఎనర్జీలో అయితే పెట్టి వెళ్ళిపోయారో, మేబీ మీరు పాస్ట్లో కమిట్మెంట్ అడిగి ఉండొచ్చు, మన ఇద్దరి ఫ్యూచర్ ఏంటి అని అడిగి ఉండొచ్చు, అది వాళ్ళకు బర్డెన్ అయి ఉండొచ్చు. కానీ లాయల్గా లేరు. లాయల్గా లేని వ్యక్తులకు మీరు అడిగే క్వశ్చన్స్కి వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. లాయల్గా ఉంటే వాళ్ళకి మీరు అడిగే సమాధానం ఓకే, కానీ ఇక్కడ వాళ్ళు లాయల్గా లేరు కదా, సో మీరు అడిగే క్వశ్చన్స్కి వాళ్ళ దగ్గర సమాధానం లేదనమాట. సో పాస్ట్లో మీ పర్సన్కి కూడా అలాగే అనిపించి ఉండవచ్చు. ఇప్పుడు తనకు తెలుస్తుంది మీరు లాయల్గా లేరు, లాయల్గా లేరు, అబద్ధాలు ఆడారు, ట్రూగా లేరు, ఎప్పుడు అబద్ధాలు అబద్ధాలు, ఎక్స్క్యూజెస్ ఎక్స్క్యూజెస్. తనకు ఏంటంటే నోరు తెరిస్తే అబద్ధాలు, నాలుక అంచునే ఉందన్నమాట. ఏదో ఒక సాకు చెప్తూ దాటేస్తూ, ఏదో ఒక అబద్ధం చెప్తూ, ఎందుకంటే నిజం నిద్ర లేపినా కూడా ఒకటే ఉంటుంది కదా. సో అబద్ధం చెప్పిన వ్యక్తికి ఎప్పుడు అడిగినా కూడా మారిపోతూ ఉంటాయి. సో అంటే నిజానికి అబద్ధానికి అదే తేడా. సో ఈ పర్సన్ ఆల్రెడీ మీతో చీట్ చేసి ఉన్నారు, అబద్ధం చెప్తున్నారు, మిమ్మల్ని పాస్ట్లో ఏ రకంగా చేసి మీ ఎమోషన్స్తో ఆడుకున్నారు, ఎంత డిప్రెషన్లోకి వెళ్ళి ఉంటారో, ఎంత టార్చర్ చేసి ఉంటారో. సో ఓకేనా. సో ఈ రోజుకి అంటే ఈ రోజు మీ పర్సన్కి అదే రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే మిమ్మల్ని ఏ విధంగా అయితే చీట్ చేసి అబద్ధాలు చెప్పారో, మిమ్మల్ని మోసం చేశారో, అసలు లాయల్గా లేరు, సో వీళ్ళు ట్రూగా లేరు అన్నమాట. సో మిమ్మల్ని ఏ విధంగా అయితే టార్చర్ పెట్టారో ఈరోజు అదే ఇదే ఎనర్జీ మీ పర్సన్కి అదే రిఫ్లెక్ట్ అవుతుంది. ఈరోజు ఈ పర్సన్ అదే ఎనర్జీలో ఉన్నారు అనేది చూపిస్తుంది. తనని తాను రిఫ్లెక్ట్ చేసుకుంటున్నారు, సెల్ఫ్ అనలైజ్ చేసుకుంటున్నారు అనమాట. సో నేను ఏం తప్పు చేశాను, ఈరోజు నాకెందుకు ఈ నెగిటివిటీ రిఫ్లెక్ట్ అవుతుందని, ఓకేనా. అంటే మీ బిహేవియర్ ఇది, నీ మనస్తత్వం ఇది, నువ్వు ఇది, నువ్వు ఒక ఫ్రాడ్, సో నువ్వు ఒక ట్రస్ట్ వర్తి కాదు, నువ్వు ఒక ఫేకు, నువ్వు ఒక అబద్ధాల కోరు, ఇట్లా తన రియల్ ఫేస్ని మీకు చూపిస్తున్నారన్నమాట. అది డైరెక్ట్ పోయి తన ఏంటి ప్రైడ్, తన ఈగో మీద తగిలింది, తన ఈగో మీద కొట్టారు. ఇదిగో ఇది మీరు అని మీరు ఎప్పుడైతే ఎత్తి చూపించారో తన తప్పుల్ని, అప్పుడు తను మీ నుంచి దూరం అవుతూ, అంటే దూరం అవుతూ వచ్చారు. మీరు ఎప్పుడు క్వశ్చన్స్ చేస్తూ వచ్చారో అప్పుడు ఆ పర్సన్ మీ నుంచి దూరం అవుతూ వచ్చారు. సో ఈ పర్సన్కి ఇప్పుడు మీరు అన్న మాటలు పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఎవరైనా థర్డ్ పర్సన్ ఎవరైనా ఉండి ఉంటే, ఎవరైనా ఉన్నా వాళ్ళ గురించి ఈ పర్సన్ అవేర్ చేస్తూ అవేర్ చేస్తూ వచ్చారు. సో వాళ్ళతో జాగ్రత్త, వాళ్ళు ఇలా, వాళ్ళు మీరు అనుకున్నట్లు మంచి వాళ్ళు కాదు, మిమ్మల్ని వాళ్ళు మీ నుంచి బెనిఫిట్స్ పొందుతారు అని చెప్పి, వాళ్ళు కన్నింగ్ పర్సన్, వాళ్ళు అలాంటి వ్యక్తులు, జాగ్రత్త, నిన్ను వాళ్ళు అవసరాల కోసం యూజ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి మీరు ఒక గైడెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో వీళ్ళు మైండ్ సెట్ ఇది కాదు అని పాస్ట్లో మీరు చెప్తూ వచ్చారు, కానీ వినలేదు. సో మీతోనే అబద్ధాలు ఆడుతూ మిమ్మల్ని చీట్ చేస్తూ వచ్చారు. ఈరోజు మీరు ఏదైతే చెప్పారో మీ నుంచి దూరమైన తర్వాత ఆ పర్సన్కి ఒక క్లారిటీ వచ్చింది. ఓకేనా. అంటే తను ఏంటి, తన మైండ్ సెట్ ఏంటి, తను ఏ విధంగా బిహేవ్ చేశాడు, తన ఏజ్ ఎంత, ఓకేనా, తను బిహేవ్ చేసిన తీరు ఏంటి, తన మైండ్ కండిషన్ ఏంటి, ఓకేనా. సో ఇంకా అంటే తన మెంటల్ క్లారిటీ ఏంటి, ఒక క్లారిటీకి వచ్చారనమాట. ఇక్కడ మీ మీద చాలా క్రేవింగ్స్, లవ్, ఎమోషన్స్ ఎక్కువైపోయాయి అనమాట. ఫీలింగ్స్ ఎక్కువైపోయాయి, మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ తను మీ లైఫ్లోకి వచ్చి మీ మీ ఫ్యూచర్లో ఒక పాస్ట్ మీ ఫ్యూచర్లో ఒక పాస్ట్ లాగా చేసుకోవాలి, మిమ్మల్ని లైఫ్ పార్ట్నర్ చేసుకోవాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. కమిట్మెంట్ ఇస్తే మీరు జీవితాంతం మీరు తనతో ఉంటారు కదా. సో ఫ్యూచర్లో అయినా తను కోరుకుంటున్నారు ఫ్యూచర్లో లైఫ్ పార్ట్నర్గా చేసుకో చేసుకోవాలి అని. అయితే ఇక్కడ తను ప్లాన్ చేసింది ఒకటి, ఇక్కడ తన అబద్ధాలు చెప్తూ తన అబద్ధాలను నిజాలని నమ్మిస్తూ పాస్ట్లో వస్తూ వచ్చారు. మీరు క్వశ్చన్ చేస్తున్నప్పుడు తనకు ట్రిగ్గర్ అవుతుంది, ఓకేనా? సో తన గొంతు నుంచి మాట రావట్లేదు, తన గొంతులో ఏదో వెలికాయ పడు పడ్డట్టు అవుతుంది. అయినా తను మిమ్మల్ని బ్లేమ్ చేసి తన తప్పు కాదు, నేనేం చేయలేదు, ఓకేనా? సో లేకపోతే తను కరెక్ట్ అని నిరూపించుకుంటూ మీ నుంచి దూరం జరుగుతూ ఆర్గ్యుమెంట్స్, కాన్ఫ్లిక్ట్స్ జరుగుతూ ఉన్నా సో మీకు దూరంగా అవాయిడ్ చేస్తూ వెళ్ళిపోయారు. అంటే మీరు తనను చేసి చేస్తారు, మీరు తను లేకుండా ఉండలేరు అని. అంటే ఇక్కడ ఈ రోజు కాకపోయినా రేపైనా తనను వెతుక్కుంటూ మీరు వస్తారు, మీరు ఎక్కడికి వెళ్ళరు అని తన నమ్మకం అన్నమాట. తన మైండ్ సెట్ మార్చుకునే పని లేదు, తన బిహేవియర్ మార్చుకునే పని లేదు, తన అలవాట్లు మార్చుకునే పని లేదు. మీరే తన లైఫ్లోకి రా కావాలని వస్తారు. నేనేంటి అని తెలిసే కదా మీరు నా లైఫ్లోకి వచ్చారు, ఓకేనా? సో ఇప్పుడు ఎందుకు క్వశ్చన్ చేస్తున్నావు అని అడగవచ్చు తను. అందువల్ల అవాయిడ్ చేసుకుంటూ వెళ్ళారు. సో మీరు జాగ్రత్తగా డీల్ చేశారు కదా, నేనైతే మెసేజ్ ఆర్ కాల్ చేయను అని సైలెంట్గా అయిపోయారు కదా. సో ఇక్కడ ఏమైంది, అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్ అన్నమాట. వాళ్ళు ప్లాన్ చేసింది వేరు, మీరు బిహేవ్ చేసింది వేరు. అంటే things didn't go the way I plan అన్నట్టు, అంటే ఓకేనా? సో అంటే ఇప్పుడు ఫీ ఇప్పుడు ఫీల్ అవుతున్నారు వాళ్ళు, నేను ప్లాన్ చేసింది వేరు, జరిగింది ఒకటని, ఓకేనా? సరే, ఇప్పుడు మనం ఒక్కసారి మీ ఎనర్జీస్ కూడా చూస్తాను. Thank you universe, gratitude gratitude. మరి మీ మీరు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారో చూద్దాం. Reminiscing, okay. Reunion, okay. Mend, okay. So ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఇక్కడ మీ ఎనర్జీ వచ్చేసి స్టార్టింగ్లో మీ విషయంలో చూపించిన ప్రేమ, దానికి మీరు ఎక్కువగా ఎమోషన్ అయిపోయి ట్రూగా ఇన్వాల్వ్ అయిపోయారు ఎమోషనల్గా. కానీ అంటే రాను రాను తన నెగిటివిటీ బయటకు వచ్చింది.
బట్ స్టార్టింగ్లో తను చూసిన ప్రేమ ఉంది కదా, అది మీరు ఎంత కాదనుకున్నా మీ మనసు నుంచి తీసుకో తీసేయలేకపోయారనమాట. ఓకేనా? బట్ తననైతే చాలా మిస్ అవుతున్నారు మీరు. మీ ఇద్దరికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. మీకు వాల్యూస్ విషయంలో, సొసైటీ విషయంలో, మోరల్స్ విషయంలో, అన్నింటి విషయంలో చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. మీ వే ఆఫ్ థింకింగ్ వేరు, తన వే ఆఫ్ థింకింగ్ వేరు. అయినా సరే మీరు ఈ పర్సన్ గురించి థింక్ చేస్తున్నారు, లవ్ చేస్తున్నారు. అయినా సరే కొంచెం స్పేస్ కావాలనుకుంటున్నారు. మీరు ఇంకా క్లారిటీ లేదు. ఈ పర్సన్ క్లారిటీ ఉంటే కదా మీకు క్లారిటీ ఉండడానికి. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, కమ్యూనికేషన్ రావాలి, అప్పుడు మాత్రం ఈ పర్సన్ ఫ్యూచర్ ఇది ఏంటి అని ఈరోజు తెలిసిన తర్వాత, తను చేసిన తప్పులకు మిమ్మల్ని అపాలజీ అడిగిన తర్వాత, ఒక క్లారిటీ ఇచ్చిన తర్వాత మాత్రమే మీరు ఏదైనా ఒక నిర్ణయం, ఒక డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది ఇక్కడ. అండ్ అంటే అందుకని మీరు ఇక్కడ స్పేస్ తీసుకొని ఉన్నారు, అంటే టైం తీసుకొని ఉన్నారన్నమాట. అందుకనే no contact, no con no కాంటాక్ట్లో ఉన్నారు. అంటే మీరు కమ్యూనికేట్ చేయాలనుకోవట్లేదు, ఆ పర్సన్ నుంచే మీకు కమ్యూనికేషన్ రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ పర్సన్ని మీ మనసులోంచి తీసుకెళ్ళి తీసేయలేకపోతున్నారని అయితే కనబడుతుంది. అంటే మీకు ఈ పర్సన్కి కాల్ చేయాలని ఉంది, ఆమె గొంతు వినాలని ఉంది. ఓకేనా? ఆమె ఆమెతో ఒక మాట, ఆమెతో ఒకసారి మా వాళ్ళ ఆమె ఆమె ఆర్ అతడు, he or she ఎవరైనా కావచ్చు, సో వాళ్ళతో మాట్లాడాలని ఉంది. సో మీరు స్టాప్ అయిపోతున్నారు, ఎందుకంటే తను మిమ్మల్ని కేర్ చేయట్లేదు కదా. మీరు కూడా చాలా మిస్ అవుతున్నారు. మీరు కూడా ఆ పర్సన్ని పదే పదే ఇక్కడ గుర్తు చేసుకుంటున్నారు అన్నమాట. సో ఇక్కడ ఫిజికల్గా దూరంగా ఉన్నా కూడా మెంటల్గా మీరు తనని బాగా గుర్తు చేసుకుంటున్నారు అనమాట. ఓకేనా? అంటే ఓవరాల్గా ఏంటంటే మీ మీరైతే మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో మీ మీ వే ఆఫ్ థింకింగ్, మీ వే మీ వే ఆఫ్ యాటిట్యూడ్ ఏదైతే ఉన్నాయో మీరు వాళ్ళ గురించి అయితే బాగా మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఒక క్లారిటీ రావాలి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. మీరైతే రీయూనియన్ అయితే మీరు కోరుకుంటున్నారు అయితే కనబడుతుంది ఈ పర్సన్ విషయంలో. ఓకేనా? సో మరి ఎనర్జీస్ వచ్చేసి ఇవ్వండి. అంటే ఎలాగైనా సరే ఈ కనెక్షన్ ఫిక్స్ చేయాలి అని చెప్పేసి మీరు ఒక మీరు అయితే ఒక క్లారిటీతో ఉన్నారు. మీరు వాళ్ళని చాలా మిస్ అవుతున్నారు అని అయితే కనబడుతుంది. ఓకేనా? ఓకే. సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ అండి. మరి ఎనర్జీస్ ఎవరు కానీ మీరే చెక్ చేసుకోండి. అట్లీస్ట్ ఎనర్జీస్ వచ్చేసి మీకు ఒక twenty to thirty percent resonate అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా friends? Thank you friends, all the best.